అటువంటి అప్పటి కొంతమంది మంత్రుల పిల్లలు ప్లస్ సిద్ధార్థ రెడ్డి అనేటువంటి కిరాతకుడు వీళ్ళు అత్యాచారం చేసి హత్య చేసినారు. దాని పరిణామ క్రమాన్ని, దాని హిస్టరీని కొంచెం బ్రీఫ్ చేస్తాం మీకు. ఇక్కడ న్యాయం అనేది ఈ దేశంలో న్యాయం కోసం పరితపించే వాళ్ళు ఎలా ఉంటారు, ఏం కథ అనేది, న్యాయము డబ్బున్నోడికి ఒక రకంగా, డబ్బు లేనోడికి ఇంకొక రకంగా ఎలా ఉంటుందో మనం చూద్దాం. ప్రత్యూష ముదిరాజు బిడ్డ, బీసీ, రెండు వే ఈమె దాదాపుగా ఒక ఇక్కడ తెలుగులో.